నమస్తే. O G సినిమా తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా రిలీజ్ కాకముందే జన సైనికులు భారీ అంచనాలు పెట్టుకున్నారు. ప్రతిసారి పవన్ గారి సినిమా రిలీజ్ అంటే చాలు జన సైనికులు ఎంతో సంతోషంగా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారు. ఈసారి కూడా అదే జరిగింది. ఈ O G సినిమా మీద మన జన సైనికులు పెట్టుకున్న ఆశలు మొత్తం ఒక్కసారిగా నిరాశగా మిగిలి థియేటర్ దగ్గరేమో జన సైనికులు ఆ విజిల్ వేయడం, సందడి చేయడం, సంతోషంగా కనిపిస్తారు. థియేటర్ గేట్ దాటి బయటికి రావడం జన సైనికులు ఏ ఒక్కరు కూడా వాళ్ళ మొహంలో కానీ చిరునవ్వు కూడా కనపడదు. అది ఎందుకంటే వాళ్ళు కూడా ఎవరు చెప్పుకోలేని పరిస్థితులు ఈరోజు ఉన్నారు. వేలు వేలు పెట్టి టికెట్లు కొనటం, సమయాన్ని వృధా చేసుకుని థియేటర్కి వెళ్ళడం, అక్కడ రస చేయడం, బయటికి రాగానే ఈ రీ రేటింగ్ అని చూసినాక జన సైనికులు ఒక్కసారిగా ఆడే కుప్పకూలటం, ఇది ప్రజెంట్ జరుగుతుంది. ఇప్పుడు సినిమా నిర్మాత పెద్దలు ఏం చేస్తారంటే, కరెక్ట్గా ఈ సినిమా రిలీజ్ అయ్యి నాలుగు రోజులైంది. నాలుగు రోజులు గాను ఈ సినిమాకు వచ్చింది కలెక్షన్ ఎంత తెలుసా? మహా అయితే తిప్పి కొడితే యాభై కోట్లు కూడా రాలా. ఈ నాలుగు రోజుల్లో యాభై కోట్లు రాలా. కానీ వీళ్ళు మొదటి రోజు ఏం చెప్పారంటే నూట యాభై కోట్లు క్రాస్ అవుతుంది, నూట యాభై కోట్లు వచ్చేసినాయి, ఇంకా మూడు రోజుల్లో రెండు వందల కోట్లు దాటిపోద్ది, ఇక మాకు తిరుగులేదని చెప్పి అన్నారు వీళ్ళు. కానీ ఇప్పుడు చూస్తే లెక్కలు చూస్తే మహా అయితే యాభై కోట్లు, యాభై కోట్లు లోపే ఉంది. కానీ నిర్మాతల మటుకి బయట అందరూ చెబుతున్నారు రెండు వందల కోట్లు దాటిందని చెప్పండి అంటున్నారు. అలా అబద్ధాలు ఎలా చెబుతారండి? అది రూపాయి రెండు రూపాయలు అయితే అబద్ధాలు చెబుతారు, అవి వందల కోట్లు ఎలా అబద్ధాలు చెబుతారు? బుక్ my show ఈ యాప్ చూడండి. Book my show book my show యాప్లో ఎవడన్నా టికెట్ బుక్ చేసుకోవడానికి వెళ్తే థియేటర్లో ఎక్కడ చూసినా సరే టికెట్లు మొత్తం ఖాళీ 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 ఖాళీ. అసలు కలెక్షన్ కోట్లు కోట్లు వచ్చిందని చెబుతున్నారు. ఈ పక్క థియేటర్లో ఒక్కడు లేడు. మరి అన్ని కోట్ల డబ్బు మీకు ఎట్టొస్తుంది? పూర్తిగా ఆలోచించండి. హరిహర వీరమల్లు నిర్మాత పూర్తి స్థాయిలో ఆ సినిమా అటర్ ఫ్లాప్ అవ్వడం కనీసం ఇప్పటి వరకు కూడా మీడియా ముందుకు వచ్చి కనపడలా. పూర్తి స్థాయిలో ఆయనకున్న కుడి చేతికి ఎడం చేతికి ఉన్న జేబీ మొత్తం చినిగిపోయింది. ఇక వద్దురా బాబు నాకు ఈ సినిమాలు అని చెప్పి దూరం వెళ్ళిపోయాడు. ఈ O G పరిస్థితి కూడా అదే. రెండు వందల యాభై కోట్లు పెట్టి ఈ సినిమా మేము నిర్మించాం, రెండు వందల యాభై కోట్లు ఖర్చు అయిందని చెప్తున్నారు. మరి ఈ నాలుగు రోజుల్లో యాభై కోట్లు వచ్చింది మహా అయితే. మరి ఈ రెండు వందల యాభై కోట్లు ఎప్పుడు సంపాదించాలి మీరు? ఏ రోజు రెండు వందల యాభై కోట్లు, ఇంకా రెండు వందల కోట్లు మీరు ఏ రో ఎన్ని రోజులు బట్టి సంపాదించడానికి? ఇతర దేశాలు ఈ సినిమాను బాయ్కాట్ చేశారు. తెలుగు రాష్ట్రాల జన సైనికులు ఈ సినిమా చూడటానికి వెళ్తుంటే పోస్టర్లు కట్టిన కాడ కొన్ని సంఘాలు వచ్చి జన సైనికులు పరిగెత్తించి పరిగెత్తించి కొట్టారు. కొన్ని దిక్కలైతే ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఈ సినిమాకి ఎగనెస్ట్ అయ్యారు. మరోపక్క చిరంజీవి గారి ఫ్యాన్స్ ఈ సినిమాకు పూర్తిగా బాయ్కాట్ చేశారు. ఇంకా మీ కలెక్షన్ ఎలా వచ్చింది? సినిమా రిలీజ్ కాకముందేమో ఆ ఏడ పడితే ఆడ రివ్యూలు ఇచ్చుకుంటా ప్రమోషన్ చేసుకుంటా అంతను మీ ఇష్టం వచ్చినట్టుగా ప్రధాన ప్రతిపక్ష పార్టీలని నోటుకు వచ్చినట్టు తిడుతుంటారే.
సినిమా రిలీజ్ అయినాకేమో మీకు ఒక్క రూపాయి కలెక్షన్ రాకపోతే ఈ ప్రతిపక్ష పార్టీలు బాయ్కట్ చేయడం వల్ల మా సినిమాకు నష్టం జరిగింది, నిర్మాతలు నష్టపోయారని చెప్పి మళ్ళీ రిటర్న్ రివర్స్ మీరే మాట్లాడతారు. ఒకసారి ఎంచుకోండి, మనం ఎంచుకున్న స్టోరీ నలుగురికి నచ్చాలి కానీ నీ ఒక్కరికి నచ్చితే సరిపోదు. ఏదో డైరెక్టర్ ముందుకు వస్తున్నాడు, నీ డబ్బులు నేను తీసుకుంటున్నావు, సినిమా తీసేసావు, నిర్మాత నష్టపోయాడు, నీకేం హ్యాపీగా ఉన్నావు, ఆంధ్రను వదిలేసావు, హైదరాబాద్లో పోయావు, హ్యాపీగా నీ ఇంట్లో నువ్వు ఉన్నావు. కానీ ఇక్కడ నష్టపోయింది ఎవరు? నిన్ను నమ్ముకొని ఫ్యాన్స్ నష్టపోయారు, నిన్ను నమ్ముకొని నిర్మాత నష్టపోయాడు, నిన్ను నమ్ముకొని డైరెక్టర్ ఎంతో కొంత ఆశలు పెట్టుకొని సినిమా తీశాడు. ఈ సినిమాలో మళ్ళీ నీ సొంత డైరెక్షను ఎట్లా వస్తుంది మీకు లాభం? ఈ తెలుగు రాష్ట్రంలోనే ఈ సినిమాకి పూర్తి స్థాయిలో భారీ నష్టం జరిగింది. పోనీ ఇతర దేశాల్లో ఈ సినిమాకి ఏమన్నా లాభం వచ్చిద్ది, అతనికి వీళ్ళు పెట్టుకున్న ఆశలన్నీ ఒక కలగా నీ మిగులుస్తాయి అనుకున్నాం. కానీ ఇతర దేశాలు ఈ సినిమాని ముందే బాయ్కాట్ చేశారు. అది ఎలా జరిగిందనేది వీళ్ళకే తెలియాల. వీళ్ళు చేసిన తప్పులు, ఈ సినిమాలు వీళ్ళు ఉపయోగించే కత్తులు, ఈ సినిమాలు వీళ్ళు కొట్టే డైలాగులు, ఎవరు ఆహా స్వాగతం పలుకుతారు అటువంటి వాటిని? ఎన్ని రోజులని చూస్తారు వాళ్ళైనా? ఈరోజు ఏ థియేటర్కైనా చూసుకోండి, సినిమా నాలుగు రోజులు రిలీజ్ అయ్యి ఏ జిల్లాలైనా పోండి, ఏ జిల్లాలో అయినా సరే ఏ థియేటర్లో పోయి చూసినా మొత్తం ఖాళీ. అసలు మల్టీప్లెక్స్ థియేటర్ దగ్గర OG సినిమా కోసం ఒక్కడు రావట్లా, ఒక్కడు రావట్లేదు అదేందో కానీ. మరీ ముఖ్యంగా ఈ మధ్య ఈ రెండు రోజుల నుంచి, రెండు మూడు రోజుల నుంచి పూర్తిగా ఎక్కడికక్కడ ఎన్టీఆర్ ఫ్యాన్స్ తిరగబట్టం, ఆ పక్కేమో చిరంజీవి గారి ఫ్యాన్స్ తిరగబట్టం, పూర్తిగా ఈ సినిమాకు నష్టం జరిగిపోయింది. మన జన సైనికుల మట్టికి మా సినిమా బంపర్ డూపర్ హిట్, ఐదు వందల కోట్లు కొట్టింది, వెయ్యి కోట్లు కొట్టింది పది రోజుల్లో చెప్పుకుంటున్నారు. అసలు రెండు వందల కోట్లు కాదు, వంద కోట్లు కూడా రాలా. ఎట్లా వస్తాయి మీకు మూడు వందల కోట్లు, ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు? ఏ సైడ్ నుంచి వస్తాయి మీకు? కలెక్షన్ రావట్లేదంటే నిర్మాత సంఘాలేమో రెండు వందల కోట్లు వచ్చింది అని ఫేక్ ప్రచారం చేసుకుంటున్నారు. థియేటర్ యాజమాన్యం ఒకటే చెప్పారు డిస్ట్రిబ్యూటర్లు, ఒరే బాబు ఈ సినిమా టికెట్లు ఎవడు కొనట్లేదు, ఈ సినిమా కొన్నందుకు మేము నష్టపోతున్నాం, ఈ సినిమా థియేటర్లు మేము ఆడించాలంటే కనీసం కరెంటు బిల్లు కూడా డబ్బులు రావు అని చెప్పి తేల్చి ఒకటే మాట చెప్పేశారు. మరి వీళ్ళ రియాక్షన్ ఎలా ఉంది చూడండి. పవన్ కళ్యాణ్ గారిని హ్యాపీగా ఆయన రెమ్యూనరేషన్ తీసుకుని వెళ్ళిపోయాడు. ఇక్కడ పూర్తిగా నష్టపోయింది నిర్మాత, అభిమానులు. కానీ మనోళ్ళు తెలియదు, ప్రతిసారి ఇంత మనోళ్ళు ఆ పవన్ గారి సినిమా రిలీజ్ అయిన చాలు జన సైనికులు ఎక్కలేని జోష్ పెరిగిద్ది వీళ్ళకి. జెండాలు మోసుకుంటూ ఆడియో లాంచ్ ఈవెంట్ దగ్గరికి వెళ్ళడం, ఆ జెండాలు మళ్ళీ రిటర్న్ తీసుకుని ఇంటికి తీసుకొచ్చి ఇంటి దగ్గర గోడకు పెట్టడం. రేపు పొద్దున్న సినిమా రిలీజు, ఆ జెండాను మనిషిని భుజం మీద పెట్టుకోవడం, థియేటర్ దాకా మోసుకుని పోవడం, మళ్ళీ తీసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి గోడ తగిలించడం. ఇది జన సైనికులు పనిచేస్తున్నారు. వెయ్యి రూపాయలు మామూలు కొన్నారు, మరి కొంతమంది వేలు వేలు పెట్టుకున్నారు టికెట్ని. వాడు లక్ష రూపాయలు పెట్టి అంటాడు, యాభై వేలు అంటాడు, ముప్పై వేలు అంటాడు. ఏమన్నా ఉపయోగం ఉందా? మూడు గంటల సినిమాకి వేలు వేలు పెట్టి టికెట్ కొన్నాడు. ఇది ఎవడి స్వార్థం? ఎవడు లాభం పొందుతున్నాడు? ఎవడు నష్టపోతున్నాడు? నిన్న పూర్తి స్థాయిలో ఆర్ నారాయణమూర్తి గారు ఖండించారు. మనం సినిమాలు తీస్తుంది మన సొంత జేబులు నింపుకోవడానిక, సాధారణమైన పేద కుటుంబాలు చెందిన వాళ్ళు సినిమా చూడటానికి మనం సినిమా రిలీజ్ చేస్తున్నాం అని చెప్పి ఆర్ నారాయణమూర్తి గారు తీవ్రంగా ఖండించాడు. మరి ఏ ఒక్క నిర్మాత కూడా ఇప్పుడు సమాధానం లేదు. అసలు మిమ్మల్ని కోట్లు కోట్లు పెట్టి ఎవడు సినిమా తీయమన్నాడు? ఈ గ్రాఫిక్స్లను, డూఫను, ఫైట్లు గీట్లు పెట్టి ఎవడు వంద కోట్లు పెట్టి తీయమన్నాడు? సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు వేలు వేలు పెట్టి ఎందుకు మీరు సినిమాని టికెట్లు బ్లాకులు అమ్ముకుంటున్నారని చెప్పి ఆర్ నారాయణమూర్తి గారు ఖండించారు. మరి చిన్న స్టార్ హీరో, చిన్న చిన్న హీరోలు ఉంటారు, వాళ్ళ సినిమాకి టికెట్ల రేట్లు పెంచరు, మళ్ళీ వాళ్ళకి ప్రీమియం షోలు ఎవరు, ఈ స్టార్ హీరోలకే ఇస్తారు. పెద్ద పెద్ద స్టార్లకి, చిన్నవి కూడా కాదు, పెద్ద పెద్ద స్టార్లకి, పేరుకు మాత్రం పెద్ద స్టార్లు. సినిమా రిలీజ్ అయినాక చూస్తే గుండు సున్నాలు వీళ్ళకి, గుండు సున్నాలే. ఎక్కడైనా చూడండి, ఏ జిల్లాలో అయినా తెలుగు రాష్ట్రాలు ఎక్కడైనా సరే OG సినిమా బాగుంది, మేము చూసాం, సంతోషంగా ఉన్నాం, వెయ్యి రూపాయలు పెట్టినందుకు మాకు ఫలితం దక్కింది అని ఎవడన్నా ఒక్కడన్నా చెబుతున్నాడా? పోనీ ఒక్క నోట్ల నుంచి సంతోషంగా చిరునవ్వుతోటి నేను వెయ్యి రూపాయలు పెట్టినందుకు సంతోషంగా ఉన్నానని చెప్పి ఎవడన్నా ఒక్కడు చెబుతున్నాడా? ఎవడూ చెప్పట్లా. అంటే దీన్ని బట్టి అర్థమైంది, సినిమా పూర్తి స్థాయిలో అటర్ ఫ్లాప్ అయిందని అర్థం. ఇంకా మీరు కలెక్షన్లు ఎంత గింజుకున్నా కూడా కలెక్షన్ రాదు. వీళ్ళు వేసిన ప్లాన్ ఏంటంటే, దసరా పండగ, స్కూల్ పిల్లలకి, కాలేజ్ వాళ్ళకి అందరికి హాలిడేస్, ఈ పక్క గవర్నమెంట్ ఎంప్లాయీస్కి కూడా ఒక నాలుగైదు రోజులు వారం రోజులు హాలిడేస్ ఇచ్చారు. ఈ సినిమా బీభత్సంగా కలెక్షన్ వచ్చేసిద్ది, కోట్లు కోట్లు కలెక్షన్ కుమ్మేసిద్ది. ఇక నిర్మాతకు రెండింతలు డబ్బులు వస్తాయి, హీరోకి మంచి హైప్ పెరిగిద్ది, జన సైనికులు హ్యాపీగా సంతోషంగా ఫీల్ అవుతారని చెప్పి వీళ్ళు వేసిన అంచనాలు ఇవన్నీ. కానీ దసరా హాలిడేస్కి ఈ సినిమా రిలీజ్ రావడం, ఒక్కసారిగా రేటింగు రివ్యూ చూసి సినిమా చూసి ప్రతి ఒక్కడు కుప్పకూలిపోయాడు. సినిమా పది గంటలకే తేలిపోయింది. దీంట్లో స్టోరీ లేదు, అంత అనుకున్నంత ఎక్స్ మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఇది లేదు. దీంట్లో ఒక ఫైట్ ఉంది, ఆ ఫైట్ కోసం అంత దూరం పోవాలా అని చెప్పి చెప్పేశారు. ఫైనల్గా అయితే అసలు ఈ సినిమాలో పెద్ద దమ్ము కూడా లేదు, ఒక్క మాటలో క్లియర్ కట్గా చెప్పేశారు. ఆ సినిమాలో ఈయన కొట్టే డైలాగులు కూడా ఎవరిని ఉద్దేశించి ఎవరి మీద కొడుతున్నారు అనేది ఒకసారి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు అర్థం చేసుకోవాలి. ఒక రాష్ట్రానికి డిప్యూటీ సీఎం అంటే సీఎం తర్వాత సీఎం అలాంటి వ్యక్తివి ఈ రాష్ట్రానికి నువ్వు. అలాంటి గొప్ప స్థాయిలో ఉన్న జన సైనికుడు అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు ఇలాంటి సినిమాలు తీసేది సమాజానికి ఏం మెసేజ్ ఇవ్వాలో అలాంటి సినిమాలు తీయాలి. సమాజం నీ సినిమా చూసే పది మంది చెడిపోయే విధంగా సినిమాలు తీయకూడదు. రేటు పెంచుకో, ఇష్టం వచ్చినట్టుగా పెంచుకో, అడ్డగోలుగా పెంచుకో. ఎందుకంటే ప్రభుత్వం నీకు పూర్తి స్థాయిలో సపోర్ట్ చేస్తుంది. నీ సినిమాని ఇంక ఎవడు ఆపలేడు కదా. వెయ్యి కాదు పదివేలు పది కోట్లు ఏం పెంచుకో టికెట్ని, కొంటారు నీ జన సైనికులు. కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించు, నువ్వు ఒక్కడే బాగుంటే సరిపోదు, రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ బాగుండాలి. నీ సినిమా చూసి ప్రతి ప్రతి ఒక్కరు సంతోషపడాలి. అలాంటిది ఏం లేకుండా అడ్డగోలుగా ప్రీమియం షోలు, బెనిఫిట్ షోలు, టికెట్ల రేట్లు పంచుకొని జన సైనికులు ఫ్యాన్స్ జెండాలు మోసుకొని థియేటర్ కాడికి వెళ్తే సినిమా టికెట్లు కొనడానికి కాడికి వెళ్ళినా కూడా టికెట్లు లేవు, అయిపోయినాయి, గేటేసాయి బయటికి పోండ్రా. అదేంటి సార్ టికెట్లు ఎందుకు లేవు, మా జిల్లాలో మా నియోజకవర్గంలో మాకు టికెట్లు దొరకడం ఏంది, ఎలా అయిపోతుంటే మేము టికెట్లు ముందే బ్లాక్లు అమ్ముకున్నాం, టికెట్లు మొత్తం సేల్ అయిపోయినాయి అని చెప్పారు. అది మొదటి రోజు టికెట్లు సేల్ అయిపోయినాయి. నేను మీకు ఫస్ట్ నుంచి కూడా చెప్తాను ఒకటే, ఏమని, వీళ్ళు ట్రైలర్ ఎప్పుడైతే రిలీజ్ చేశారో అప్పటి నుంచి సినిమా టికెట్లు బుకింగ్ సేల్స్ మొత్తం ఆగిపోయినాయి. అక్కడ ట్రైలర్ చూసినాక చాలామంది ఈ సినిమా పోవడం అనవసరం, దీంట్లో స్టోరీ లేదు, పెద్ద దమ్ము కూడా లేదు, టికెట్ బుక్ చేసుకున్న వాళ్ళు కూడా కొంతమంది క్యాన్సిల్ చేశారు. ఇది జరిగింది వాస్తవం. ఆ తర్వాత సినిమా రిలీజ్ అయింది. రిలీజ్ రోజు అంటే ఎవరైనా కొద్దిగా సంతోషంగా ఎగబడతా ఉంటారు జనాలు, ఆడేం జరుగుతుందని ఆత్రంగా చూడటానికి ఎగబడతా ఉంటారు. ఫస్ట్ రోజు ఎగబడ్డారు, రెండో రోజు ఎవడు కూడా పోలా, మూడో రోజు అంతంత మాత్రం. నిన్న ఆదివారం, ఈరోజు నాలుగు సోమవారం. ఈరోజు ఏమన్నా సందడి ఉందంటే అది లేదు. అసలు వేస్ట్ అనిపిస్తుంది ఒక్క మాటలో చెప్పాలంటే ఈ OG సినిమా. నాకు తెలిసి రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు చక్కగా సినిమాలు వదిలేసి రాష్ట్రానికి వచ్చి మిమ్మల్ని గెలిపించిన నియోజకవర్గానికి వచ్చి హ్యాపీగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకొని రాష్ట్రంలో మంచి గుర్తింపు పొందండి. అంతేగాని రాజకీయాలు వదిలేసి ఈ పక్క సినిమాలు, ఈ పార్ట్ టైం రాజకీయాలు, పార్ట్ టైం సినిమాలు, ఇదంతా నష్టపోతారు మీరు. మీకున్న పేరు మొత్తం పూర్తిస్థాయిలో ఒకసారిగా మీ గ్రాఫ్ మొత్తం తగ్గిపోద్ది. ఏదైనా ఒక పనే చేయండి, రెండు పడవల మీద రెండు కాళ్ళు పెట్టి ప్రయాణం చేస్తే ఎప్పటికైనా నీకే పెద్ద ప్రమాదం. Thank you.